Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో Godavari Krishna cooperative society limited నుంచి నూట పదమూడు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ పోస్టుల గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే recruitment of managers and assistant manager cadre jobs అన్నమాట. మరి ఈ కృష్ణా కోఆపరేటివ్ సొసైటీ కూడా ఒకసారి చూస్తే దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటు చేశారంట. In spite of COVID circumstances we are able to expand up to twelve branches located at N T R and Krishna districts along with an average growth rate of eighty eight percent P A. Further expansion we are inviting candidates for the following positions అని చెప్పి చెప్తున్నారు. అంటే కోవిడ్ అప్పుడు దీన్ని ఏర్పాటు చేశారు. మరి కొత్తగా ఒక పన్నెండు బ్రాంచెల్ని ఎన్టీఆర్ డిస్టిక్, కృష్ణా డిస్టిక్లో ఏర్పాటు చేస్తున్నారు. మరి ఆ బ్రాంచెస్లో ఈ జాబ్స్ అనేటువంటి భర్తీ చేస్తామంట. ఏమేమి జాబ్స్ భర్తీ చేస్తామంటే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ అనేటువంటి తొమ్మిది వేకెన్సీస్ అవసరమంట. దీనికి ఏజ్ అనేటువంటిది అప్ టు ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలి. Experience minimum five years experience ఉండాలి. శాలరీ పర్ ఇయర్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ యానం లెక్కనిచ్చారు three point six to four point two L P A plus incentives అనేటువంటివి ఉంటాయన్నమాట. సో ఇంటెన్సివ్ టివ్స్ అనేటువంటివి కామన్గా ఉంటాయి. సో ఇక్కడ next assistant branch manager A B M అనేటువంటిది ఉంది. సేల్స్కి సంబంధించి ఇరవై మూడు పోస్టులు, అప్ టు ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలి. Experience three to five years ఉండాలి. So salary per year two point four to three L P A, మళ్ళీ ఇంటెన్సివ్ కామన్గా ఉంటాయి. నెక్స్ట్ ఏబిఎం అంటే అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్ లోన్స్కి సంబంధించి ఒక ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి. Up to thirty five years ఉండాలి. Minimum three to five years experience ఉండాలి. సో శాలరీ అనేటువంటిది two point four to three L P A అనేటువంటిది ఉండాలి. నెక్స్ట్ పోతే ఏబిఎం అంటే అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్ కలెక్షన్కి సంబంధించి ఒక ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి. అప్ టు ముప్పై ఐదు సంవత్సరాల దాకా ఉండాలి. Minimum three to five years ఉండాలి. శాలరీ అనేటువంటిది two point four to three L P A అనేటువంటిది మళ్ళీ ఆ ఇంటెన్సివ్ కామన్గా ఉంటాయన్నమాట. గోల్డ్ లోన్ ఆఫీసర్ పన్నెండు పోస్టులు ఉన్నాయి. అప్ టు ముప్పై సంవత్సరాలు ఉండాలి. Minimum three to five years experience ఉండాలి. అంతేకాకుండా శాలరీ అనేటువంటిది two point four to three L P A ఉండాలి. సో ఇంటెన్ అవి కామన్గా ఉంటాయన్నమాట. క్లర్క్స్ అనేటువంటి ఒక ఇరవై మూడు జాబ్స్ ఉన్నాయి. అప్ టు ఇరవై ఎనిమిది ఇయర్స్ అనేటువంటి ఉండాలి. సో ఏజ్ అనేటువంటిది. ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి వన్ టు టూ ఇయర్స్ ఉండాలి. One point four four to one point eight L P A, మళ్ళీ ఇంటెన్సివ్స్ కామన్గా ఉంటాయి. మరి దీనికి అప్లై చేసుకోవాలంటే అప్లై అటెండ్ recruitments at the rate Godavari Krishna dot కమ్ అనేటువంటి వెబ్సైటు లేదా careers at rate Godavari Krishna dot com అనేటువంటి దాంట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. సో అప్లికేషన్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్, అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. So contact numbers nine one five four three five nine six three one లేదా eight one two one zero double three two nine three లేదా nine one five four three two eight three four two అనేటువంటి నంబర్స్కి కాల్ చేయొచ్చు. సో లాస్ట్ డేట్ అనేటువంటి అప్లై ఫర్ అటెండ్ ఫర్ ఇంటర్వ్యూకి సంబంధించి మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. సో మే ముప్పై తారీఖు లాస్ట్ డేటు. సో ఇంటర్వ్యూస్ ఎప్పుడెప్పుడు కండక్ట్ చేస్తారంటే ఇక్కడ walk in interviews at every Monday and Thursday. So ముప్పయో తేదీ వరకు ప్రతి సోమవారము గురువారం రోజు చేస్తారంట. సో ఇక్కడ గోదావరి కృష్ణ కోఆపరేటివ్ సొసైటీ అనేటువంటిది మనకి ఇచ్చారు. B R P road, Islampet, one town, Vijayawada అనేటువంటి ఆ ప్లేస్లో ఇంటర్వ్యూని కండక్ట్ చేస్తారంట. So every Monday and Thursday ఎప్పుడు వరకంట మే ముప్పయో తేదీ వరకేను. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.